నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త astrologer anantha sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. జీవితం అంటేనే మంచి చెడుల్ని చూస్తూ ఉంటామండి. కాకపోతే ఏదైనా సక్సెస్ వచ్చినప్పుడు మన గొప్ప అనే అహంకారంతో ఉంటాం. ఏదైనా చెడు జరిగినప్పుడు అంతే కదా, మనిషి అంటేనే ఆ స్వభావం ఉంటుంది ఖచ్చితంగా.
నా వల్ల జరిగింది.
అది లేరు అంటే ఇంక భగవంతుడితో సమానం, చాలా ఉన్నతంగా ఎదగొచ్చు. ఆ ప్రయత్నంలోనే అందరూ తెలిసిన వాళ్ళు నడుస్తూ ఉంటాము. సో అయితే చెడు జరిగినప్పుడు మాత్రం మనం ఎవరికైనా చూపించుకున్నా కానీ, లేకపోతే మీలాంటి సిద్ధాంతుల దగ్గరికి వచ్చి చూపించినప్పుడు ఏం చెప్తారంటే, పూర్వజన్మ కర్మమ్మ, పూర్వజన్మ కర్మ ఫలాలను అనుభవిస్తున్నావు అంటారు. సో నిజంగానే పూర్వజన్మ కర్మ అనుభవిస్తున్నాను అనుకోండి, ఆ పూర్వజన్మ కర్మల్ని అనుభవిస్తున్నప్పుడు మంచి ఫలితాలు వచ్చినప్పుడు నేను ఆనందంగా ఉంటాను కాబట్టి అది పూర్వజన్మ కర్మ ఇంత ఆలోచించను. కానీ చెడు జరిగినప్పుడు మాత్రం భగవంతుడు ఉంటే పూర్వజన్మ కర్మను తీసేయచ్చు కదా, ఇప్పుడు నేను ఇన్ని పూజలు చేస్తున్నాను కదా, ఈ పూజల ఫలితం ఇప్పుడు ఇచ్చి కర్మను తొలగించవచ్చు కదా అంటే కష్టం నుంచి వచ్చే బాధ నుంచి వచ్చే మాటలు అంతే అవి.
అప్పుడు రాదు.
సో అటువంటి పూర్వజన్మ కర్మల్ని కానీ, లేకపోతే కొంతమందికి పూర్వజన్మ సువాసనలు ఉంటాయి, అవి వదిలి వెళ్ళవు. సో అటువంటి పూర్వజన్మ సువాసన మంచి ఉంటే మంచిదే, చెడు లక్షణాలు కొన్ని ఉంటే కనుక పూర్వజన్మ కర్మల్ని పూర్వజన్మ సువాసనల్ని తొలగించుకోవాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి?
అమ్మా, ఈ కాలంలో నువ్వు అడిగిన ప్రశ్నకి అర్థం ఏంటంటే పూర్వజన్మ కర్మలు చాలా రకాలు ఉన్నాయి, ఒకే విధానం కాదు. పితృ మాతాపితృలు చేసిన పాపాలు కూడా పూర్వజన్మలు పిల్లలకి తప్పకుండా దెబ్బ కొడతాయి.
అవును,
తల్లిదండ్రులు పూర్వజన్మలో చేసిన పాపాలు పిల్లల రూపేనే పిల్లల రూపేనే అనుభవిస్తున్నారు ఈవేళ. ఏ పూర్వజన్మలో చేసుకున్న పాపం రా ఈ జన్మలో ఏంటి కర్మలని అంటూ ఉంటారే.
అవును అంటూ ఉంటారు.
అర్థం చేసుకుంటే గోహత్యా పాతకం, గోహత్యా పాతకం చేసిన వాళ్ళకి కానీ, పావులను చంపిన వాళ్ళకి కానీ, పావులు కూడా వస్తుంటే చంపకూడదు.
గోహత్య పాతకం. బా
దాన్ని ఏదోలా తొలగించి పావులను పిలిపించో పట్టించి చేయించాలి. అవి కూడా మహాపాపం. అందులో జాతి పాములు, సర్పాలు చక్కటి, అవి సాక్షాత్తు శివస్వరూపం. అలాంటి వాటిని కొట్టి చంపుతున్నారు. అదొకటి గోహత్యాపాతకాలు. ఇంకా పోతే బ్రాహ్మణ హత్యాపాతకం. ఇలాంటి పూర్వజన్మలో చేసుకున్న కర్మలే ఈ జన్మలో మనకి వెంటాడుతున్నాయి. ఎందుకు పూర్వజన్మ దాకా వద్దు, ఈ జన్మలో చేసిన రెండు మూడు నెలల్లో వెంటనే అటాక్ అయిపోతున్నాయి వాళ్ళకి. ఎప్పుడు దాకా వద్దు, పూర్వజన్మ అండి పూర్వజన్మ అని అంటున్నారు.
అవును.
ఇక ఇప్పుడు అది లేదు. ఈ జన్మలో చేసుకుందే పదేళ్ళు ఇరవై క్రితం చేసిందే వెంటనే అటాక్ అయిపోతుంది పదేళ్లలో వీళ్ళకు కుటుంబంలో. ఎలాగయ్యా చంటి పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు అమ్మేయడాలు మహాపాపం, లేకపోతే చంపేయడం పుట్టగానే పుట్టగానే ఎందుకంటున్నారో తెలియదు.
బా అవును. అసలు
కనడం, పిల్లల్ని చంపేయడం, వీళ్ళిద్దరూ ఆత్మహత్య చేసేసుకోండి, లేదు పిల్లలు గోల ఉండకూడదు, ఇంకొకరితో సంబంధం పెట్టుకోవాలి, వాళ్ళు అడ్డొస్తున్నారండం, పిల్లల్ని చంటి పిస పీ పిసికేసి లేకపోతే నీళ్ళ గుంటల్లో కానీ ఇంట్లో షింకుల్లో కానీ పడేస్తున్నారు.
అవ్వా నిజంగా అసలు చాలా ఘోరం.
అది కూడా వెంటనే వీళ్ళకి ఇప్పుడు తెలియదు ఆ యవ్వనంలో చేసిన పనులు వృద్ధ వచ్చేదాకా నలభై యాభై దగ్గర నుంచి ఉంటాయండి వాళ్ళ కర్మలు. మామూలు కర్మలు కాదమ్మా, చేసే పాపాలు. ఇంకా పోతే ఇంకా రకరకాల కర్మలు ఉన్నాయి. ఎప్పుడైతే పశువుని గోమాతని బాగా ఆరాధించారో ఎక్కడైనా ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో సుఖశాంతులు బాగా ఉంటాయి.
చాలా ఆవుని కనుక గోమాత ఆవు దూడలకు మేత పెట్టి చక్క చేయడం వల్ల కూడా ఇంట్లో పూర్వజన్మలో చేసుకున్న కర్మలు కొన్ని తొలుగుతాయని ఒక శాస్త్రం హండ్రెడ్ పర్సెంట్గా ఉంది.
హ్మ్.
అలాగే బ్రాహ్మణ్ణి లేనివాడు బ్రాహ్మలు భిక్షాటనకు వస్తారు.
హ్మ్. అవును.
అమ్మమ్మ పిల్లలకి అన్నం లేదు సాయం, అంతేగాని విసుక్కుని పొద్దున అని ఇలాంటి మాటలు చేతనైతే పది రూపాయలు ఉంటే పది రూపాయలు, లేదు బియ్యం ఉన్న ఇంట్లో చక్కగా ఓ గుప్పుడు బియ్యం ఓ గ్లాస్ బియ్యం ఆ మహానుభావుడు పెట్టడం వల్ల కూడా ఇలాంటి కర్మలు పోతూ ఉంటాయి.
అంతే. హ్మ్.
ఇలాంటి పుణ్యకర్మ పూర్వజన్మ సుకృతంలో చేసిన పాపాలే కాదు, ఈ జన్మలో చేసిన పాపాలు కూడా లక్షల మంది చేస్తున్నారు. అది వెంటనే ఐదేళ్లకి ఆరేళ్లకి చూపించేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఎంతో టైం ఇవ్వట్లే, ఐదారేళ్లలోనే చూపించేస్తారు.
అవును.
ఆ చేసిన ఏ పాపం అయితే వీడు చేశారో దేవుడు వాళ్ళకు కూడా అదే శిక్ష వేస్తున్నాడు. ఏ ఏ టైప్లో అయితే పిల్లని చంపాడో వీడు ఇంకొకళ్ళ చేతిలో, వీళ్ళు ఆడవాళ్ళే ఇంకొకళ్ళ చేతిలో అలాగే చావు చూస్తున్నారు. అది జరుగుతోంది, రోజు చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, బయట వింటున్నాం, కళ్ళ ముందే జరుగుతున్నాయి ప్రతిదీ.
హ్మ్. హ్మ్.
నిన్న కాక మొన్న రీసెంట్గా మీర్పేటలో జరిగిన హత్య, భయంకరమైన హత్య.
చాలా.
భార్యని ముక్కలు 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 చేసి నీచుడు.
అవును.
పండగల్లో అందరూ ఊరెళ్ళారు, ఆ దరిద్రుడు వెళ్ళలేదు, అపార్ట్మెంట్లో ఖాళీగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన గారు భార్య మీద అనుమానం, వాడు మిలిటరీ ఉద్యోగి, మిలిటరీ ఉద్యోగి అయిపోయి వాళ్ళకి మిడిల్ ఏజ్లోనే రిటైర్మెంట్లు ఉంటాయి.
అవును.
వచ్చి సెక్యూరిటీ గార్డుగా ఆఫీస్లో చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
చేసి వాడికి ఏ అనుమా అనుమానం భార్య మీద, ఆ అనుమానం వచ్చి ఆ దుర్మార్గుడు చేసిన పని ఆ అమ్మాయిని ముక్కలు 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 పీస్ పీస్గా చేసి కుక్కర్లో ఉడకబెట్టి హాయిగా ఓ చోట పట్టుకుని నదిలో పడేసాడు.
హ్మ్. అవునండి. అవును. అంత క్రూరమైన ఆలోచనలు ఎలా వస్తున్నాయి అసలు?
అంటే అదొకటి. ఈ నీచపు ఆలోచనలు ఎందుకు రావాలి? ఆడదాన్ని చంపడం అంటే అసలు మామూలు కర్మ సాక్షాత్తు అసలు ఆలోచిస్తే అమ్మ ఆడది ఆదిపరాశక్తి.
హ్మ్.
ఆ ఆదిపరాశక్తి తల్లి అయినా భార్య అయినా చెల్లైనా అక్క అయినా కూడా ఆదిపరాశక్తి. ఆ ఒక్కసారి ఉగ్రరూపం దాల్చిందంటే సర్వనాశనం ఆ కుటుంబం తప్పదు.
హ్మ్. హ్మ్.
అందులో నరకడం ఏంటి, చంపడం ఏంటి? నీకు ఇష్టం లేదు వదిలే, వాళ్ళ కర్మ వాళ్ళు పోతారు, నువ్వు ఎవరన్నా చేసుకో, వాళ్ళని సుఖపెట్టు పోనీ.
అంతే. కరెక్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
నీ నీ భార్య మీద నీకు నమ్మకం పోయింది, వద్దు, చంపుకోవడం వద్దు, అయ్యా వెళ్ళిపో.
హ్మ్. ఆ చంపడం అనే ఆలోచన అసలు ఎలా వస్తుందంటారు?
ఎంత ఉక్కు ఉక్రోషం, ఆవేశం, క్షణిక ఆవేశంలో ఏదో బుర్రలో పిచ్చి ఆలోచనలు పెట్టేసుకోవడం అవసరమా? దీన్ని చంపేస్తే అయిపోతుంది. లేకపోతే తనే అవ్వచ్చు భార్య కూడా, వీడు ఎందుకు మనకి అడ్డున్నాడు, వీడు మనకి అన్నిటికీ అడ్డు వస్తున్నాడు, చే ఈ రాత్రి వాడిని ఏదో ఒకటి చంపాడు, లేకపోతే ఎవరినో స్నేహితులు పిలిపించడం, వాళ్ళు పారితోషికం ఇవ్వడం, చంపించాడు.
అవును. అటు ఉన్నారు, ఇటు ఉన్నారు. ఎటు తప్పు చెప్పడానికి లేదు. హ్మ్.
ఇలాంటివి మళ్ళా మనకే తిరిగి వస్తాయని ఎందుకు ఆలోచించట్లేదు?
హ్మ్.
ఇప్పుడు నయాం విషయంలోనే కొన్ని వందల మర్డర్లు చేశాడు, లక్షల మర్డర్లు చేశాడు. ఆఖరి వాడు చావు తప్పిందా?
నయీం. ఆ! అవును.
నయం తప్పిందా?
కరెక్ట్. హ్మ్.
ఎన్ని పాపాలు, ఎంతమందిని నరికేశాడో, ఎంతమందిని హింస పెట్టాడో, వాడికి ఆఖరికి వాడు ఏ చావు చచ్చాడు?
హ్మ్. హ్మ్. అమ్మో! అసలు.
ఎన్కౌంటర్ చేసేసారు. బతికాడా?
కరెక్ట్.
సాధించుకున్నాడు ఆస్తులు, కొన్ని లక్షల కోట్ల ఆస్తులు, ఏ దేశంలో చూసిన వాడు ఆస్తులు.
హ్మ్. హ్మ్.
అలాంటివన్నీ కనుమరుగైపోయి ఎవరెవరో సొత్తు అయిపోయి అలాంటివి అమ్మా ఈవేళ నేను చంపేశాను సుఖపడ్డానంటే గంటలో నువ్వు జైలుకి పోతావు.
అంతే కదండీ. కరెక్ట్ మీరు చెప్పిన ఎగ్జాంపుల్.
ఈ ఆస్తులన్నీ నీకు కూడా రావు.
హ్మ్.
ఎవరు రారు. రేపు పొద్దున్న ఏడేళ్ళు పదేళ్ళు జైలు నుంచి వస్తావు. అప్పుడు నీ బంధువులు ఆదుకోరు, నీ స్నేహితులు ఆదుకోరు.
హ్మ్. హ్మ్.
బాబు వీడు వచ్చాడు ఇక్కడి నుంచి తరివేయాలి, వీడిని గ్రామంలో ఉంచొద్దు లేకపోతే ఇక్కడ ఉంచొద్దనే ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి?
హ్మ్.
నీ కర్మే నీ కూడా వెంటాడుతోంది. నువ్వు నేను సంతోషంగా చేశాను అని అనుకుంటున్నావు, సంతోషం కాదు అది, నీ కర్మఫలం వచ్చింది, నువ్వు అనుభవించి యోగం వచ్చింది, చెప్పకూడదు నీ యోగం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అన్ని పాపాలు చేస్తున్నావు అంటే దీని పరిష్కారం ఏమిటయ్యా?
హ్మ్.
అందరూ ఈవేళ ఏంటి కష్టాలు వస్తున్నాయి, మనం ఎన్ని గుళ్ళు తిరిగినా ఎన్ని చేసినా ఏదో ఒకటి వెంటాడుతోంది, ఏ జన్మలో చేసిన పాపం రా అనుకుంటూ ఉంటారు ఎటువంటి వ్యక్తి అయినా.
అవును. హ్మ్. అవునండి. అవును.
అప్పుడు అమ్మా ఒక్కటే పరిష్కారం, ఇరవై రోజులు కానీ నలభై రోజులు కానీ విడవకుండా గోమాతకు సేవ చెయ్యాలి.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్. గోమాత.
గోమాతకి దానం రోజు ఉదయం టైంలో, మధ్యాహ్నం అవ్వచ్చు, సాయంకాలం దానం చెప్తున్నా.
హ్మ్. హ్మ్. అంటే ఏమివ్వాలండి?
దానం బియ్యం, బియ్యం పెట్టచ్చు, గడ్డి పచ్చగడ్డి, అరటిపళ్ళు, ఆకుకూరలు.
హుహు. హ్మ్. ఆ!
ఆకుకూరలు ఎన్ని రకాలు పెడితే మనకి ఆ పరమేశ్వర ఆ మహాతల్లి మనలో ఉన్న చెడ్డతనాన్ని అంతా తొలగిస్తూ చక్కగా ఆ అమ్మ ఆ గోమాత మనకు ఆశీస్సిస్తుంది.
హ్మ్.
గోమాత అంటే ఎవరమ్మా?
హ్మ్.
సాక్షాత్తు లక్ష్మీదేవి.
సర్వదేవతలు గదండీ!
ఆ మహాతల్లి, ఆవిడని ఇబ్బందులు పెడతాం.
అవును. హ్మ్.
ఆ తల్లికే మన మన ఇంట్లో ఉన్న పూర్వజన్మ సుకృత పాప రూపేణే చేసిన పాపకర్మలు పోవాలంటే గోమాత.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఏ దేవుణ్ణి కలవమని చెప్పండి, గోమాతను ఆరాధించండి, పసుపు పట్టుకెళ్ళండి, కుంకుమ పట్టుకెళ్ళండి, వెనకాల తోకకి పసుపు కుంకుమ రాసి ఆ తోక నెత్తిమి మూడు సార్లు ఇలా అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఎడం పక్క చట్ట మీద ఉంటుంది లక్ష్మీదేవి, ఆవుకి ఎడం పక్క చట్ట మీద ఉంటుంది.
ఆహా! హ్మ్.
ఆ ఎడం పక్క చట్ట మీద చక్కగా దండాలు పెట్టుకోండి, రాయండి, కుడి చేత్తో రాయండి.
ఓకే. ఓకే.
ఆవిడకి దాన అరటి పళ్ళు, ఆకుకూరలు, బియ్యం, రకరకాల ద్రవ్యాలు, పళ్ళు, ఎన్ని రకాలు ప్రతిరోజు అలా నలభై రోజులు విడవకుండా కుటుంబంలో అనుభవిస్తున్న పాపాలకి చెయ్యమనండి, తిరిగి ఏ వన్ పొజిషన్ పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే అమ్మ ప్రతి దానికి ఓ రెమెడీ ఉంటుంది.
హ్మ్.
అన్నిటికీ ఇంకా అమ్మవార్లకి అని కాదు, ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క పరిష్కారానికి ఒక్కొక్క రెమెడీకి ఒక్కొక్క పరిష్కారం చేసుకోవడం వలన ఇన్ని రోజులు కర్మఫలాన్ని మనం ఆ అమ్మకి, ఆ గోమాతదే పాదాలకి దండం పెట్టడం కూడా ఇంకో శాస్త్రం.
హ్మ్. హ్మ్.
గోమాత కరెక్ట్గా ఉంటే ఆవిడ కింద నుంచి మూడు సార్లు వెళ్ళి రావడం వల్ల కూడా ఎంతో పుణ్యం.
ఓహ్!
వంగుని ధైర్యం ఉంటే వంగుని మూడు సార్లు వెళ్ళొస్తే కూడా అమ్మ మనకి ఎన్నో బాధల్లోంచి ఆ తల్లి కరుణిస్తుంది.
ఓకే. హ్మ్. <chuckles> హ్మ్.
ఆ గోమాత ఆవిడ మొగదే, మొగ జంతువే, ఆవిడకున్న పవర్ ఇంత అంతా కాదు. ఆవిడ కళ్ళతోటే అబ్జర్వ్ చేస్తుంది వ్యక్తిని.
<coughs>
మనకి లే మానవ జన్మకు లేదు ఆ జ్ఞానం, పశువులకు ఉంది, కళ్ళతో అబ్జర్వ్ చేస్తాయి.
అవునండి. హ్మ్. అవును.
మానవుడికి ఆ జ్ఞానం ఈ జన్మకి రాదు, పశువుకున్న జ్ఞానం.
హ్మ్. హ్మ్.
అలాగా ఆ గోమాతను ఎప్పుడైతే శాస్త్రోక్తంగా పద్ధతిగా ఆరాధించారో కుటుంబం వెళ్ళి ఉదయం అవ్వచ్చు, మధ్యాహ్నం అవ్వచ్చు, మన వీలుని బట్టి, దానికి ఈ టైం అని లేదు.
హ్మ్. హ్మ్. ఎప్పుడైనా పర్వాలేదు. హ్మ్.
దాన చక్కగా ఉలవలు కానీ, ఉడకబెట్టిన ఉలకలు, శనగలు ఉడకబెట్టినవి ఏదైనా ఇలాంటివన్నీ ఆ మహాతల్లికి రోజుకో ఐటెం చప్పుని, రోజుకో సరదాగా ఒక ఐటెం చప్పుని ఆ తల్లికి గోమాతకి దానం పెడితే ఆ కుటుంబంలో సుఖశాంతులు తప్పవు.
దాన. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఈ రెమెడీ చేసుకోండి. పూర్వజన్మలో ఏ తెలియకో తెలుసో పాపాలు చేసినా, పావును చంపడం వల్ల కానీ, గోహత్యాపాతకం కానీ, భార్యలను చంపినా, లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా తెలుసో తెలియకో పాపాలు చేసినా, ఇళ్లలో పిల్లల్ని ఇబ్బంది పెట్టినా, ఇలాంటివన్నీ పోవడానికి గోమాత.
హ్మ్. హ్మ్.
ఆ గోమాతను ఆరాధించండి, పాదసేవ చేసుకోండి. దానివలన ఎన్నో ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి.
రైట్.
దీని రెమెడీ ఎవరైతే ఎంత కుటుంబాలు చేసుకున్నారో గోశాలకు వెళ్ళడం చక్కగా, లేదు డబ్బులు ఉన్న వాళ్ళు ఇంకో కూడా చేయొచ్చు. ఇంట్లోనే ఆవును తెచ్చిపెట్టుకుని రోజు ఆ తల్లికి పెట్టుకుంటే కూడా రోజు ఆవిడ దర్శనం, ఆవిడ ఉదకం సేవించడం వల్ల, గోమూత్రం డైలీ సేవించడం వల్ల కూడా ఆరోగ్యం ఎంత ఉంటుందమ్మా.
హ్మ్.
షుగర్లో బీపీలు రానివ్వదు, అది ఎంతో పవరు.
హ్మ్.
రోజు ఉదయం ఓ బాటిల్ నిండా నింపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని డైలీ ఎవ్రీడే బ్రష్ చేసుకుని ఒక హాఫ్ గ్లాసు ఆ మూత్రాన్ని, గోమూత్రాన్ని తాగితే క్యాన్సర్లు ఉండవు, ఏమి ఉండవు.
హ్మ్.
నమ్మితే నమ్మండి, ఎన్నేళ్ళు తాగాను నాకే తెలియదు.
అబ్బా! హ్మ్.
ఎన్నేళ్ళు నా భార్యకిచ్చి నేను ఎన్నేళ్ళు తాగాను.
హ్మ్.
ఇంక ఇప్పుడు ఎక్కడ దొరక్క ఇబ్బంది అవుతుంది, షాపుల్లో అమ్ముతున్నారు, నాకు నమ్మకం పోయింది.
హ్మ్.
ఇది ఒరిజినలేనా లేకపోతే ఏదైనా మూత్రం తెచ్చి అమ్ముతున్నారా అంటే అలా.
అవునులెండి. అవును.
అయితే ఇప్పటికీ గోమాత ఎక్కడైనా కనిపిస్తే వాడు ముందు రోజు చెప్తున్నా, ఒరే బాటిల్ ఇస్తాను దాంట్లో పెట్టిరా నాకు నేను పట్టుకెడతానంటే అలా చేసి వాళ్ళు ఉన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ షాపుల్లో నమ్మకం లేక నిజంగా గోమాత్రం అమ్ముతున్నారా ఏ మూత్రాలు అమ్ముతున్నారో తెలియట్లేదు.
అవును.
అవి తెచ్చి లేనిపోని రోగాలు తెచ్చుకునే కన్నా రియల్గా ఆ మాతది అమ్మ అసలు గోమాత్రంలో ఉన్న ఔషధం ఎన్నో ఆయుర్వేద మందుల్లో కలుపుతారు దాన్ని.
హ్మ్. అవును. హ్మ్. అవును. నిజమే.
అలాగా రియల్గానే ఆ గోమూత్రాన్ని డైలీ స్వీకరించిన వాళ్ళకి చేసిన పాపాలే కావచ్చు, ఏదైనా వ్యాధి మనవ చేసుకుంటున్నా అందరూ ఆలోచించుకుని అర్థం చేసుకుని కుటుంబాల్లో సంతోషంగా ఉండండి.
హ్మ్. రైట్ అండి. నిజంగానే. పూర్వజన్మ కర్మలను తొలగించుకోవడానికి చాలా అత్యద్భుతమైన రెమెడీ నిజంగా గోమాతను ఆరాధించడం అనేది, అలాగే గోమాతకి మనం ఆహారం అందించడం అనేది. ఇది అందరూ కూడా పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.